నమస్తే, welcome to Swapnika TV. YCP MLC Duvvada Srinivas కూతురు ఇప్పుడు ఆరోపణలు చేసింది. ఆ ఆరోపణలు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రాజకీయాల్లో సంచలనంగా మారిపోయాయి. ఏకంగా తన తండ్రిని divvala madhuri ట్రాప్ చేస్తుందని, ఇద్దరూ ఇప్పుడు ఒకే ఇంట్లో దర్జాగా అక్రమ సంబంధం పెట్టుకున్నారని, నాకు నా తల్లికి న్యాయం కావాలని మీడియా ముందుకొచ్చి చెప్పింది duvvada srinivas కూతురు. గత 2 రోజులుగా duvvada srinivas, divvala madhuri పేర్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. భార్యా పిల్లలను చంపేస్తానని దువ్వాడ గొడవ చేయడం, divvala madhuri ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి నాకు గతిలేక ఇక దువ్వాడ శ్రీనివాస్తో ఉంటున్నానని, అతను నాకు మంచి స్నేహితుడు, మేము కలిసే ఉంటున్నాం, మీరు అక్రమ సంబంధం అంటారా లేదా ఇంకా వేరే సంబంధం ఏదైనా అంటారా, అది మీ ఇష్టము అని తెగేసి చెప్పింది. నిజానికి దువ్వాడ శ్రీనివాస్కి దివ్వెల మాధురిని పరిచయం చేసిందే duvvada srinivas భార్య వాణి. అసలు పాలు పోసిన ఇంటినే దివ్వెల మాధురి కాటు వేసిందా? అసలు దువ్వాడ శ్రీనివాస్కి దివ్వెల మాధురికి నిజంగానే అక్రమ సంబంధం నడుస్తుందా? 2 ఏళ్ల తర్వాత భార్య పిల్లలు బయటకొచ్చి ఇప్పుడు మాట్లాడడానికి కారణమేంటి? సో వీటిలో టీడీపీ ఏమన్నా అంటే అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు ఎవరైనా కూడా మధ్యలో ఉండి దీన్ని నడిపిస్తున్నారా? అసలు ఎవరు పదవి కోసం, ఎవరు బంధం కోసం పోరాడుతున్నారు? ఇంత రచ్చ జరుగుతున్నా వైసీపీ క్యాడర్ నుంచి దువ్వాడను ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? duvvada srinivas గురించి, తన అక్రమ సంబంధం గురించి, దీని వెనక ఎవరున్నారనే దాని గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఎలాంటి భయం బెరుకు లేకుండా నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరైతే ఒక అభిప్రాయానికి వస్తారు. దువ్వాడ శ్రీనివాస్కి దివ్వెల మాధురికి అక్రమ సంబంధం ఉందా లేదా అనేది పిన్ టు పిన్ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో నేను పొలిటికల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నాకంటూ డెఫినెట్లీ థ్రెట్ ఉంటుంది. కానీ అవన్నీ పక్కన పెట్టి మీకు నిజాలు తెలియాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి వీడియోస్ చేస్తున్నా. కేవలం మీ నుంచి నాకు కావాల్సింది ఒక లైక్, షేరు, కామెంట్ మాత్రమే. సో తప్పకుండా ఇలాంటి విషయాలు జనాల్లోకి వెళ్ళాలి. రాజకీయ నాయకుల గురించి చెప్పడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ మన ఛానల్లో రాజకీయ నాయకులైనా లేకపోతే ఎవరైనా కూడా మనం నిజం ఉంది అంటే తప్పకుండా భయం లేకుండా చెప్పడమే మన ఛానల్ యొక్క లక్ష్యం. ఆ ఉద్దేశంతోనే ఛానల్లో వెళ్తూ ఉంది. సో మీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఉన్నా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. duvvada srinivas 1969లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో జన్మించారు. ఈయన తండ్రి పేరు దువ్వాడ కృష్ణమూర్తి, తల్లి పేరు లీలావతి. duvvada srinivas 10వ తరగతి వరకు టెక్కలిలో చదువుకున్నాడు. ఆ తర్వాత కాకినాడలోనే ఇంటర్ పూర్తి చేశాడు. ఆ తర్వాత పిఆర్ కాలేజ్లో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ పూర్తి చేశారు. ఆ తర్వాత బిఎల్ చేసి లాయర్ పట్టా అందుకున్నాడు. ఆ తర్వాత రాజకీయాల మీద ఇష్టంతో 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా పనిచేశారు.
ఆ తర్వాత 2006లో శ్రీకాకుళం జిల్లా పరిషత్కి వైస్ చైర్మన్గా బాధ్యతల్ని తీసుకున్నాడు. ఆ తర్వాత 2006 నుంచి 2009 వరకు రాజకీయాల్లోనే కొనసాగాడు. 2009లో చిరంజీవి పార్టీ పెట్టడంతో రాజకీయ భవిష్యత్తు ఉంటుందని 2009లోనే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అయ్యాడు. 2009 ఎన్నికల్లో ఇతనికి టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం వచ్చింది. అప్పుడు 36,552 ఓట్లతో మూడవ స్థానంలో ఇతను ఓడిపోయాడు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం చేయడంతో కొన్ని రోజులు రాజకీయాలకి దూరమయ్యాడు. ఆ తర్వాత గ్రానైట్ వ్యాపారం చేసి క్వారీలు ఇలాంటివి పెట్టి డబ్బుని అలాగే పేరును కూడా బాగా సంపాదించాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ చనిపోయాడు. ఆ తర్వాత జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడంతో జగన్ సమక్షంలో వైఎస్ఆర్ సిపిలో జాయిన్ అయ్యాడు. అలా 2014లో ఎన్నికల్లో వైసీపీ తరపున టెక్కలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. 2014లో టీడీపీ అభ్యర్థి మీద 8,387 ఓట్ల తేడాతో ఇతను ఓడిపోయాడు. 2019 ఎన్నికల్లో వైసీపీ అద్భుత విజయం సాధించింది. కానీ 2019లో శ్రీకాకుళం నుంచి పోటీ చేసిన ఇతను 6,653 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ అద్భుత విజయం సాధించింది. కానీ 2019లో శ్రీకాకుళం నుంచి పోటీ చేసి 6,653 ఓట్ల తేడాతో duvvada srinivas ఓడిపోయాడు. వైసీపీ అధికారంలోకి వచ్చాక 2021 ఫిబ్రవరి 25న వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేసింది. అలా శాసనసభ్యుల కోటాలో 2021 మార్చి 8న ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు దువ్వాడ. అలా శాసనసభ్యుడిగా 2021 ఏప్రిల్ 1న ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత 2021 నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాడు దువ్వాడ. అయితే భార్య వాణి సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చింది. తనకు రాజకీయాల గురించి బాగా తెలుసు. అలా వైసీపీ పార్టీలో మాట్లాడి దువ్వాడ శ్రీనివాస్కి టికెట్ ఇప్పించిందని టాక్ కూడా ఉంది. తన భర్త రాజకీయ వ్యవహారాలన్నీ తనే చూసుకునేది. 2014లో టెక్కలి నుంచి duvvada srinivas పోటీ చేస్తున్నాడు. అయితే టెక్కలిలో ఖచ్చితంగా గెలవాలి అంటే టెక్కలి మహిళలకు సంబంధించిన ఓట్లన్నీ గెలుచుకోవాలి అని వాణి టెక్కలికి సంబంధించిన భరతనాట్యం టీచర్గా గుర్తింపు ఉన్న దివ్వల మాధురిని కలిసింది. సో రాజకీయాల్లో మీకు ఆసక్తి ఉంటే పార్టీ తరపున నేను మాట్లాడతాను, మీకు మహిళా అధ్యక్షురాలుగా బాధ్యతలు కూడా ఇప్పిస్తాను అని భరోసా ఇచ్చింది. సో 2014 టెక్కలిలో దువ్వాడ గెలుపు కోసం, వైసీపీ పార్టీ గెలుపు కోసం మీరు పనిచేయండి, సో ఖచ్చితంగా మీకు మహిళా అధ్యక్షురాలుగా బాధ్యతలు ఇప్పించడం నా బాధ్యత అని భరోసా ఇచ్చింది. అలా మాధురిని వాణినే వైసీపీ పార్టీలోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత ఎన్నికల ప్రచారాల్లో భర్త దువ్వాడ శ్రీనివాస్తో దివ్వల మాధురిని వెళ్ళమని, ఓటు వేయమని ప్రచారం చేయమని భర్తకు పరిచయం చేసి అతనితో పాటు పంపించింది. సో అప్పటి నుంచి duvvada srinivas divvala madhuri పరిచయం స్నేహంగా మారింది.
ఆ తర్వాత మాధురి వంపు సొంపులతో వలలో వేసుకోవాలని ప్రయత్నించింది. 2014 ఎన్నికల ప్రచారంలోనే వీళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. కానీ దువ్వాడ ఈ ఎన్నికల్లో ఓడిపోయాడు. కానీ దివ్వెల మాధురితో సంబంధం మాత్రం గెలిచాడనే చెప్పాలి. అలా ఇద్దరు పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనేవారు. ముసలి వయసు ప్రేమ పక్షుల్లాగా తిరిగేవారు. సో ఇవన్నీ పార్టీలో ఉండే కార్యకర్తలు భార్య వాణికి చెప్పారు. వెంటనే భర్త దగ్గరికి వచ్చి వారించింది ఆమె. సో ఇవన్నీ పార్టీలో ఉండే కార్యకర్తలు భార్య వాణికి చెప్పడంతో తట్టుకోలేకపోయింది. సో అలాంటిదేమీ లేదని దువ్వాడ బుకాయించే ప్రయత్నము చేశాడు. అలా అప్పటి నుంచి దువ్వాడకి వాణికి మధ్య గొడవలు మొదలయ్యాయి. అలా వైసీపీ క్యాడర్కి వాణి రాజకీయ లబ్ధి కోసమే నా మీద అసత్య ప్రసారం చేస్తుంది అని దువ్వాడ చెప్పడం స్టార్ట్ చేశాడు. సో నాకు మాధురికి ఏ సంబంధం లేదు అని జగన్తో సహా పార్టీలో అందరికీ చెప్పాడు. అది నమ్మని క్యాడర్ 2019లో వాణికి టికెట్ ఇవ్వాలని అనుకున్నారు. కానీ వాణి నాకు రాజకీయాల మీద ఆసక్తి కానీ ఇష్టం కానీ లేదు, మా ఆయనకే అంటే మా ఆయన దువ్వాడకే టికెట్ ఇవ్వండి అని చెప్పింది. సో అలా 2019లో శ్రీకాకుళం నుంచి టికెట్ ఇచ్చింది వైసీపీ క్యాడర్. దువ్వాడ మాధురి అక్రమ సంబంధం శ్రీకాకుళం మొత్తం కోడై కూయడంతో 2019 ఎన్నికల్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా దువ్వాడ ఓడిపోయాడు. అప్పటి నుంచి నా భార్య చేసిన రచ్చ వల్లే నేను వైసీపీ పార్టీలోనూ శ్రీకాకుళం ప్రజల దృష్టిలోనూ ఒక రౌడీగా కామాంధుడిగా నిలిచిపోయాను అని సొంత భార్య మీదే కోపం పెంచుకున్నాడు duvvada srinivas. ఆ తర్వాత వైసీపీ పార్టీ 2021లో వైసీపీకి సంబంధించి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా తన భార్య మీద ద్వేషం మాత్రం పోలేదు దువ్వాడకి. మాధురి భర్త విదేశాల్లో ఉండటంతో ఇక్కడ ఒంటరిగా ఉంటుంది మాధురి. ఇక ఇదే అదును అన్నట్లు ఇద్దరు రెండేళ్లుగా సహజీవనం చేస్తున్నారు. భార్య దగ్గరికి వెళ్లడం, మాట్లాడటం ఏమీ ఉండదు. పిల్లలు కలవడానికి వెళ్ళినా మాధురి మాయలో పడి దువ్వాడ పట్టించుకునేవాడు కాదు. ఒకవేళ పిల్లలు మాట్లాడాలని ఇంట్లోకి వెళ్తే దివ్వెల మాధురి అడ్డుపడేది. ఇంటికి వెళ్ళాలి అని దువ్వాడ ప్రయత్నించినా నేను చనిపోతానని బెదిరించేది. అలా తన పేరు మీద అక్కవరంలో ఉన్న ఇల్లు కూడా రాయించుకుంది ఈ మాధురి. సో అలా గుడులకు, ఆలయాలకు, షికారుకు కూడా వెళ్లేవాళ్ళు వీళ్ళిద్దరు. ఆ ఫోటోలు భార్య దగ్గరికి వెళ్లడంతో వీళ్ళ బండారం బయటపడింది. అలా తనకు న్యాయం కావాలని వాణి, తన పిల్లలు ఇప్పుడు రోడ్డెక్కారు. divvala madhuri కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ వాణి చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదు, మేమిలా కలిసి ఉండటానికి కారణం ఈ వాణినే, మమ్మల్ని రెచ్చగొట్టింది, పరువు తీసింది, నా భర్త విడాకులు కావాలి అని అంటున్నాడు, సో నేనేం చేయాలి అని మీడియాతో డ్రామా మొదలుపెట్టింది. నిజానికి రాజకీయ తాపమున్నది దివ్వెల మాధురికి. ఆ రాజకీయాల కోసమే దువ్వాడ శ్రీనివాస్ని ట్రాప్ చేసింది. ఆ రాజకీయాల కోసమే భర్త పిల్లలను వదిలేసింది ఈ మాధురి. మీ నాన్న ఇప్పుడే మీకు గుర్తొచ్చారా, రెండేళ్లు ఎక్కడ పోయారు అని మాధురి ప్రశ్నించింది. కానీ దానికి సమాధానంగా వాళ్ళ కూతురు కూడా చెప్పింది, ఆ రెండేళ్లు మేము మాట్లాడటానికి కలవటానికి ప్రయత్నించాం, కానీ మా నాన్నను నువ్వు కలవనివ్వలేదు అని వాళ్ళ కూతురు చెప్పింది. సో అందుకే ఇప్పుడు బయటకు రావాల్సి వచ్చింది అని అన్నారు. సో దువ్వాడ రాజకీయాల్లో అడుగుపెట్టినప్పుడు భార్య మీద, పిల్లల మీద లేనిపోని మాటలు చెప్పి ట్రాప్ చేసి వలలో వేసుకుంది ఈ భరతనాట్యం టీచర్ divvala madhuri. సహజీవనం చేస్తున్నాం, విడాకులు వచ్చాక పెళ్లి చేసుకుంటామని అక్రమ సంబంధం గురించి నోరు జారింది ఈ మాధురి. సో ముగ్గురు కూతుర్లున్న మాధురి ఇలా ఇంకో కూతురు ఉసురు పోసుకోవడం నిజంగా దౌర్భాగ్యమనే చెప్పాలి. ఒకవేళ ఎవరైనా అనుమానిస్తే వెళ్ళి మళ్ళీ అతని పక్కనే పడుకుంటారా? కానీ ఈ మాధురి ఇప్పుడు అదే చేస్తుంది. ఆ duvvada srinivas పక్కనే వెళ్ళి పడుకుంటుంది. సిగ్గు లేకుండా మళ్ళీ మీడియా ముందుకొచ్చి కేర్ టేకర్ అని, ఫ్రెండ్ అని, ఫిలాసఫర్ అని చెప్తుందంటే ఇంకా వీళ్ళ మధ్య అక్రమ సంబంధం లేదని అన్నం తినే వాళ్ళైతే ఎవ్వరూ అనుకోరు. నిన్న రాత్రి దువ్వాడ ఇంటికి భార్య పిల్లలు వెళ్తే వాళ్లపై దాడి చేసి బూతులు తిట్టి నానా రభస చేశాడు ఈ duvvada srinivas. అంతటితో ఆగకుండా టెక్కలి పోలీస్ స్టేషన్కు వెళ్లి మరీ సిఐకి కంప్లైంట్ చేశాడు. ఆ తర్వాత వాణి పిల్లలు కూడా మా నాన్న వాట్సాప్ చాట్ ఒకసారి చూడండి, సో మాధురి ఎలా మా నాన్నని ట్రాప్ చేసిందో మీకే అర్థమవుతుంది అని పోలీసులకు కూడా చెప్పారు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీనివాస్కి మధ్య అక్రమ సంబంధం ఉంది అనేది ముమ్మాటికి నిజం. ఈ విషయం స్వయంగా మాధురినే మీడియా ముందుకొచ్చి చెప్పింది. సో దువ్వాడ కూడా అవును మేము గుడికి వెళ్ళాం, కలిసి ఉంటున్నాం, అయితే ఏంటి అని దర్జాగా చెప్పేశాడు. సో ఈ మాట చాలదా వీళ్ళ మధ్య అక్రమ సంబంధం ఉంది అనటానికి? అక్రమ సంబంధం కాదు, మాది ఇద్దరిది ప్రేమ, మేము పెళ్లి చేసుకుంటాము అని ఆ మాధురి మీడియా ముందు చెప్తుంది. సో ప్రేమ ఉంది పెళ్లి చేసుకుంటారనటానికి వీళ్ళేమి 20 ఏళ్ల లేత వయసులో లేరు, పెళ్ళిడికి వచ్చిన పిల్లలున్న ముసలి వాళ్ళు అనేది వాళ్ళు ఒకసారి గ్రహించాలి. సో దీన్ని ఖచ్చితంగా అక్రమ సంబంధం అనే అంటారు. ఇంత దర్జాగా ఆల్రెడీ పెళ్ళిళ్ళైన ఇద్దరు పిల్లల్ని వదిలేసి, భార్యల్ని భర్తలను వదిలేసి ఇది అక్రమ సంబంధం కాదు, మేము ప్రేమించుకుంటున్నాం, విడాకులు తీసుకొని పెళ్లి చేసుకుంటాము అంటే దాన్ని సభ్య సమాజం ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలి. సామాన్యుల నుంచి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు అందరికీ ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చేసింది, మేము ఏమైనా చేసేస్తాం అనే విధంగా రెచ్చిపోతూ ఉన్నారు. సో సుప్రీంకోర్టు కూడా ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. లేకపోతే ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని అందరినీ వదిలేసి రోడ్డున పడి కుక్కల్లాగా బిహేవ్ చేస్తే మాత్రం సమాజంలో ఎవ్వరూ కూడా యాక్సెప్ట్ చేయరు. మరి ఇప్పుడు నేను చెప్పిన వీడియో అంతా చూసిన తర్వాత దివ్వెల మాధురికి దువ్వాడ శ్రీనివాస్కి అక్రమ సంబంధం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అనేది కూడా వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరొక మంచి వీడియోతో వస్తాను. సో నాకు తెలిసి వైసీపీ పార్టీలోనే ఇలాంటి చెత్త చెదారాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో వాటి గురించి కూడా మనం ముందు ముందు మాట్లాడుకుందాం. సో రేపు మళ్ళీ divvala madhuri అసలు ఎవరు, ఈమె ఎలా రాజకీయాలకు వచ్చింది, వీటి గురించి కూడా ఇంకొక వీడియో మనం ఖచ్చితంగా మాట్లాడదాం. ఇప్పుడు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఆపేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.